హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే పానీపూరి చేద్దాం అనుకుంటున్నాను. నేను డీమార్ట్లో పానీపూరి ప్యాకెట్ చూసి కొన్నాను. ఓన్గా కూడా చేసుకోవచ్చు, బట్ అంత టైం లేక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. బయట హైజీనిక్గా చేయరని చెప్పి నేనే ఇలా ఫ్రై చేసుకొని కొత్తిమీర, పుదీనా, కొంచెం చింతపండు, అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకొని దాన్ని వడకట్టుకున్నాను. అదే పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఆ పానీపూరి ఆ గోళీని వేయించుకొని దాంట్లో స్టఫ్డ్ కోసం ఏమైనా ఆలు కానీ మిక్చర్ ఇలాంటివి మనకు నచ్చినవి ఏమైనా పెట్టుకోవచ్చు, ఆనియన్స్ అవన్నీ. కొన్ని అయితే మేము హ్యాపీగా తిన్నాం. తినే ప్రాసెస్ వీడియో అయితే తీయడం మర్చిపోయాము. సో మిగిలిన ఐటమ్స్ అన్నిటికీ వీడియో తీసేయడం జరిగింది. ఆ తర్వాత నైట్ డిన్నర్ కోసం అయితే నేను బీరకాయ పప్పు చేశాను. సో దాని వీడియో అయితే ఇప్పుడు పెడుతున్నాను. ముందుగా బీరకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, తర్వాత బీరకాయ ముక్కలు వేసి, తర్వాత ఉడికించిన శనగపప్పు వేసి కొంచెం ఫ్రై చేసుకొని వేసేస్తే అయిపోతుంది.
For more videos, please subscribe to my channel. Thanks for watching.